రవణమ్మా, జీవితాన్ని మార్చుకున్నావు, నాకు నచ్చావు.
ఏందయ్యా మారిపోయిందా దాన్ని మెచ్చుకున్నావు, పనిచ్చిందాన్ని నేను నచ్చలా?
భలేదానివే నువ్వు, దానికి పనిచ్చావు, చాలా మంచిదానివి, నీకు దండం.
సార్ ఇన్సూరెన్స్ కట్టాలి, బీరువా తాళాలు ఇస్తే.
సంతకం పెట్టా.
సంతకం దేనికండి?
ఓరి నీ పాస్ కావాలి ఏంతో ఎదురు ప్రశ్న చేస్తా ఉండవా? ఇంతకు ముందు ఎప్పుడైనా సంతకం పెట్టినప్పుడు ఎదురు ప్రశ్న చేసినా?
అయ్యి బాబు లేదండి.
మరి ఈ లోపు ఏదైనా డిగ్రీ కానీ కంప్లీట్ చేసినా ఏంది మరి ఎట్టా
ఎట్టమంటారా అండి?
ఏయ్, నీ అబ్బాదేం కాగితం అనుకుంటున్నావురా? ఇన్సూరెన్స్ కాగితం రా. రేపు నువ్వు సడన్ గా చచ్చావు అనుకో, నీ పెళ్ళాం బిడ్డలుగా ఐదు లక్షలు ఇస్తారు.
అయ్యి బాబోయ్, ఐదు లక్షలండి. తమరు దేవుడండి బాబు.
ఎట్టే
ఎట్టేస్తున్నానండి, ఎట్టేసానండి, వెళ్ళొస్తానండి.
సారు, నాదో చిన్న డౌట్.
ఏంటి?
మీరు ఆడి చేత లారీ కొందామని సంతకం పెట్టించేసుకున్నారు కదా, మరి ఇన్సూరెన్స్ అని అబద్ధం ఆడిస్తున్నారు ఏంటి సారు కత్త?
ఇప్పుడు నాకున్న రెండు వందల యాభై లారీలు నా పేరుతోనే ఉన్నాయి అనుకుంటున్నావు ఎందుకు?
మరి
అన్ని బినామీ పేర్లు అయ్యా. క్లీనర్లు, డ్రైవర్లు, అటేల్ రప్పారావు గాడు ఉంది కదరా.
మరి నా పేరుతో లేదా సారు? నంబర్ ఎంత sir?
Three eight double four.
Three eight double four sir. మరి ఈ లారీ నాదే సొంతం అనుకుని బెజవాడ నుంచి గుంటూరు వేసుకెళ్ళిపోయారు అనుకుంటే.
గుంటూరు దాకా ఎక్కడ వెళ్ళద్దు బండి, మధ్యలో మంగళగిరిలోనే అదే లారీ బ్యాక్ టైర్ కింద పడి వస్తావు. గుంటూరు ఎడిషన్ లో మస్తాన్ రావు అకాల మరణం అని పడతాయి.
అంతేనా సారు? వద్దు సారు, ఆ three eight double four lorry తమరే ఉంచేసుకోండి సారు. అమ్మో
ఏడు చేయాలే గాని వెళ్ళి మిగిలిన పంపు.
అట్టాగే. అరే తలుపురా.
చంపేయండి సచ్చినోడిని. మా కొంప నిలువు నాకు కూల్చేశాడు. చంపేయండి మొదలు. మా ఆయన్ని కుంటోడిని చేశాడు, మా ఎద్దులను గుద్దేశాడు. మా సచ్చినోడు.
ఆగండి, ఆగండి.
ఏంటయ్యా అడ్డొస్తున్నావు?
అమ్మా
ఈ రోడ్డు మీద అనుకుంటున్నారా? ఈ రోడ్డుకి మీ డ్రైవర్లే మహారాజులు అనుకుంటున్నారా?
అమ్మా, మేం డ్రైవర్ మహారాజులం కాదమ్మా, ఆ లారీలో పనిచేసే కూలీలమమ్మా. జరిగిందేదో జరిగిపోయింది. ముందు మీ ఆయన గారిని హాస్పిటల్కి తీసుకుపోదండమ్మా. ఆ ఖర్చేదో మా లారీ డ్రైవర్లు మేం భరిస్తాం. నా మాటిని హాస్పిటల్కి తీసుకెళ్ళండి సార్. బండి తాగితోలేవా?
లేదన్నా,
మరి ఎందుకైంది యాక్సిడెంట్?
నిద్రొచ్చింది, అలా తూలి లేచేసరికి.
గుద్దేశావు. తెల్లవారుజామున ఐదు గంటల దాకా బండి ఎవరు తోలమన్నారు నిన్ను?
క్వారీ లారీకి ఎక్స్ట్రా ట్రిప్ వేస్తే వంద రూపాయలు ఎక్కువ ఇస్తారన్నాడు బాబురావు.
సోదరులారా, మన పిల్లల కోసమని, మన అవసరాల కోసమని రాత్రనక పగలనక హాల్టింగ్ డ్యూటీ చేసి వంద రూపాయల కోసం కక్కుర్తిపడితే మన నిండు నూరేళ్ల జీవితాన్ని కోల్పోవాల్సి వస్తుంది. కామ్రేడ్స్, సిటీ బస్సులు మనుషుల్ని తొక్కేసినా, విజయవాడ నుంచి హైదరాబాద్ వెళ్లే బస్సులు కార్ల మీద ఎక్కేసినా అది కేవలం యజమానుల దురాశ. అది గ్రహించండి మీరు. అందుకని ఇప్పటి నుంచే మనం రాత్రి పదకొండు గంటలు దాటిన తర్వాత తెల్లవారుజామున నాలుగు గంటల వరకు బంద్. ఎక్కడ లారీలు అక్కడ ఆపేసేయండి, విశ్రమించండి. తిరిగి ఉదయం ఐదు గంటల నుంచి డ్యూటీ ఆరంభించండి. అలా కాకుండా ఎవరైనా యూనియన్ రూల్స్ అతిక్రమించారో మన యూనియన్ సభ్యత్వం కోల్పోవాల్సి వస్తుంది.
ఏంట్రా కొత్త రూల్స్ పెట్టిస్తున్నావంట?
నేను పెట్టలేదు సార్, యూనియన్ పెట్టిన రూల్స్ మీతో మాట్లాడటానికి వచ్చాను.
ఏయ్, నువ్వు నా దొడ్డోకి వచ్చినప్పుడు బెంజి బండి బ్యాక్ టైర్ అంత ఉండేవాడివి. సడన్ గా లారీ దాటి ఎదగాలని చూడమాక.
నేను ఎదగాలని చూడటం లేదు సార్, డ్రైవర్లు సల్లగా బతకాలని యూనియన్ ఇచ్చిన తీర్మానం సార్.
మేం పెట్టుబడి పెట్టకపోతే ఎక్కడి నుంచి వచ్చారా మీకు ఫెడరేషన్లు?
మీరు డబ్బుని పెట్టుబడిగా పెడితే మేము శ్రమని పెట్టుబడిగా పెడతాం సార్.
శ్రమ, పెట్టుబడి, పని గంటలు. ఎవడో లండన్లో నాలుగు ముక్కలు రాస్తే ఎర్ర జెండాలు భుజానేసుకుని అవే స్లోగన్లు చెబుతూ ఎందుకురా నీకిది? ఐదో తరగతి నాలెడ్జికి నీకేం తెలుసురా శ్రమ పెట్టుబడి అంటే?
అయ్యా, నేను తమరంత మేధావిని కాదు. ఏదో వీధి బళ్ళో ఐదో తరగతి వరకు చదువుకున్నాను. నాకు తెలిసిన మేరకు చెప్తాను, వింటారా?
చెప్పు. చెప్పే.
తమకు ఎడ్ల బండి ఉందా అండి? ఆ బండి మీద ఎంతమంది పనిచేస్తారు సార్?
ఇదో గొప్ప ప్రశ్న, తోలేవాడు ఒక్కడే.
ఆగండి. కాదండి, నోరు లేని బండి, నోరుండి మాట్లాడలేని ఎద్దు, మాట్లాడినా ప్రయోజనం లేని మనిషి, ఈ ముగ్గురు పనిచేస్తారండి. ఈ ముగ్గురు పనిచేస్తారు. అలా పనిచేసి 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 ఏదో ఒక రోజున బండి ఇరుసు అరిగిపోతుంది, ఎద్దు శక్తి తరిగిపోతుంది, మనిషి మాంసం కరిగిపోతుంది. అప్పుడు అప్పుడు బండిని పుల్లలుగా కొట్టి పొయ్యిలో పెట్టుకోవటానికి అమ్ముకుంటారు. ఎద్దుని ముక్కలు ముక్కలుగా నరికి మాంసానికై కబేళాకి పంపుతారు. మరి మనిషిని పొయ్యిలో పెట్టుకోవటానికి, కోసుకు తింటానికి ఉపయోగపడ్డు కాబట్టి నువ్వు రిటైర్డ్ రా, రిటైర్డ్ అని పంపేస్తారు. ఇన్నాళ్లుగా ముగ్గురి శ్రమశక్తిని పెట్టుబడిగా పెట్టి మేడగట్టారు. ఆ డబ్బుని బ్యాంకులో దాచుకున్నారు. మీ మనవడు, మీ మనవడు, మీ ముని మనవడు తినే వరకు ఆ డబ్బు సరిపోతుంది. కానీ మా బతుకు బండి తగలబడిపోతుంది, ఎద్దు చావువాత పడిపోతుంది. రిటైర్ అయిన మనిషి తినటానికి తిండి లేక రోడ్డు మీద పడి భిక్షాందేహి అని చెప్పబట్టుకుని అడుక్కు తినాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇది సార్, ఇది నా వీధి బడి ఐదో తరగతి నేర్పిన శ్రమ విలువ.
ఇదే సార్, ఇదే కమ్యూనిజం అంటే. కమ్యూనిస్టులు అంటే కత్తులతో చంపేస్తారు, నక్సలైట్లు అంటే తుపాకులతో కాల్ చేస్తారని మీలాంటి మీలాంటి డబ్బున్న వాళ్ళు చేసే ప్రచారం శుద్ధబద్ధం సార్. కమ్యూనిస్టు చెప్పేది శ్రమ విలువ గురించి. కమ్యూనిజం అంటే ఎవడి శ్రమ విలువ వాడికి దక్కాలని. ఇది సార్ కమ్యూనిజం అంటే. ఇంకా ఏమైనా ప్రశ్నలున్నాయా సార్?
చేసే ఇంకేం ప్రశ్నలు ఉంటాయిరా నీ కడుపులో బాధని చెప్పిన తర్వాత. నువ్వు చాలా మంచి పని చేశావు. ఇదిగో సుబ్బారావు, రేపు నుంచి మన లారీలన్నీ రాత్రి పదకొండు గంటల నుంచి తెల్లవారుజాము నాలుగింటి దాకా తిరగవు, కలుపు చెయ్యి.
అలాగే బావా.
Okay
Thanks sir, Thanks అండి, వస్తాను.
ఎల్రా. వాడు సామాన్యుడు కాదే. బుల్లబ్బాయి కాలరు పట్టుకున్నప్పుడు వాడు పొగరుబోతనుకున్నాను. బావను బియ్యం దొంగను చేసినప్పుడు నిజాయితీపరుడనుకున్నాను. వాడి దగ్గర ఇంత సిద్ధాంతం ఉందని ఈరోజే తెలిసింది. సిద్ధాంతము ఆవేశము కలిసిన వాడు నాయకుడవ్వకూడదు. అయితే మన డబ్బున్న వాళ్ల మెడకాయల మీద తలకాయలుండవు, పుచ్చకాయల్లా పగిలిపోతాయి.
మా అన్నయ్య అలాంటి వాడు కాదు సార్.
మన సింగన్న తమ్ముడు సార్.
అవును సార్, మా అన్నయ్యలో ఆవేశం ఉన్నా చాలా మంచివాడు సార్.
అదే నేను చెబుతున్నానయ్యా, అంత ఆవేశం పనికిరాదు బాబానే చెప్తున్నాను. చూడు, రేపు మీ భాస్కరరావు మామయ్య నేను ఆయన భార్యని నన్ను కలవమాను, మంచి సెటా మాట్లాడుకుంటాం.
అలాగే సార్.
ఇంత రాత్రి వేళ
ఏమయ్యా భాస్కరా, నా కంపెనీలో చేరి ఎన్నాళ్ళైందా నువ్వు?
పదిహేడు సంవత్సరాలు ఆరు నెలల మూడు రోజులండి.
ఎప్పుడన్నా పండగ పాపం వచ్చిందని ఒక వంద ఇచ్చానా?
నేను అడగడం లేదు, మీరు ఇవ్వలేదండి.
బోనస్ అని ఒక వెయ్యి ఇచ్చానా?
నేను అడిగినా మీరు ఇవ్వలేదండి.
మరి ఇదేంటయ్యా ఇప్పుడు సడన్ గా నా చెల్లెల్ని తీసుకొచ్చి తరాజులో నా పక్కన కూర్చోబెట్టాలని చూస్తుంది.
నీకేమన్నా అర్థమైందా?
అర్థం కాకపోవటానికి ఇదే ఆల్మట్టి సమస్య కాదు. నీకు అందమైన కొడుకున్నాడంట కదా, ఆ కుర్రాడినేమో ఈవిడ కష్టపడి ఇంజనీరింగ్ చదివిచ్చిందంట. మా బావ చెల్లెలకు కూతురు ఉంది సుభద్ర అని, కాలేజీలో చూసిందో రోడ్డు మీద చూసిందో కన్ను జారిందంట. చేసుకుంటే ఆ కుర్రాడినే చేసుకుంటాను పట్టు పట్టు కూర్చుందంట.
ఇదిగో భాస్కరారు, మా బావగారు ఏది కాకపోయినా మా చెల్లెలు కూడా ఓ పాతి లక్షలు కట్టేద్దండి.
మా సంబంధం మీకు ఇష్టమైతే ఈ స్వీట్ తీసుకోండి.
అది
ఈ సంబంధం మా వారికి ఇష్టమే అన్నయ్య గారు. అదిగో స్వీట్ కూడా తినేశారు. ఆయన ఇష్టమే నా ఇష్టం.
మంచి ముహూర్తం చూడండి పంతులు గారు. మా చెల్లెలు మా బావతంటా ఈ పేటకి ఆదర్శంగా ఉండాలి. మా చెల్లెలు, మా అమ్మ చూడండి ఎలా సిగ్గుపడుతుందో. సార్ సార్ మంచి ముహూర్తం చూడండి సార్, అద్దరిపోవాలి.
కారు ఐదు లక్షలు. మే
ఏంటమ్మా, నేనేమన్నా సంతలో పశువుని అనుకున్నావా అమ్ముడు పోవటానికి?
అప్పుడే నీ బాబు బుర్ర తినేశాడు. ఒకటి రెండు కాదురా, పాతిక లక్షలు ఇస్తానన్నాడు క్యాష్. ఆ డబ్బుతో కారు కొనుక్కోవచ్చు, మేడ కట్టుకోవచ్చు. మరి
బొచ్చు కుక్కలో వాడి గుమ్మం దగ్గర పడి ఉండొచ్చు.
ఏంటి నోరులేస్తుంది? ఈ సంబంధం కాదన్నావో నేను ఎంట్రీ తాగి చస్తాను. ఎప్పుడో చచ్చిన చెల్లెలకి ఇచ్చిన మాటకు విలువిస్తావేంటయ్యా? కొడుకు భవిష్యత్తు బాగుపడేలా చూడు. ఆ సింగనికి ఏం చెప్తావో నాకు తెలీదు. వస్తున్నాడు, జాగ్రత్త.
స్వస్తి శ్రీ చాంద్రమాన ఈశ్వరనామ సంవత్సరం వైశాఖ మాసం తేదీ ఇరవై ఐదు తొంభై ఏడు మంగళవారం రాత్రి తొమ్మిది గంటల పది నిమిషములకు వధువు చిసో అరుణ చెల్లెమ్మ, నా చెల్లెమ్మ వరుడు సురేష్ కిచ్చి చేయుటకు ముహూర్తము శుభప్రదమైంది. మామా, మామయ్య, అత్తమ్మ, బావా. మామయ్య, నువ్వు మంచి రోజు చూడమన్నావు, అందుకనే పంతులు గారితో చెప్పి ముహూర్తం పెట్టించాను. మామయ్య, నువ్వు నోట్లో ఏ బెల్లం ముక్కో ఇడ్లీ ముక్కో పెట్టుకుని అత్తమ్మకి సమాధానం చెప్పుకోపోయినా పర్వాలేదు మామయ్య, కానీ ఇది పెళ్లి విషయం మామయ్య. ఇప్పుడు నువ్వు నోరు ఒప్పకపోతే ఎలా మామయ్య?
ఈ పెళ్లి జరగదు.